రామాయణంలో రావణుడు సీతను ఎత్తుకుపోతున్నప్పుడు జటాయువు వచ్చి ఆ పుష్పక విమానాన్ని ఢీకొడుతోంది. దానివల్ల పడిపోయే ప్రమాదం వచ్చినప్పుడు రావణుడు ఆ జటాయువు రెక్కలు నరికేస్తాడు. అలాగే మన విమానాలకు కూడా పక్షుల వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మరి ఇప్పుడు ప్రమాదంలో కూలిపోయిన ఎయిర్ ఇండియా విమానాన్ని పక్షి ఢీకొట్టిందా? అందుకే నేల కూలిందా? ఈ అనుమానం కూడా ఇప్పుడు వినబడుతోంది. ఎందుకంటే పక్షి ఢీకొడితే అది ఇంజన్ ప్యాడ్స్ను దెబ్బతీస్తే టేకాఫ్ అయ్యేటప్పుడు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. పైగా అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో ఈ నెంబర్ ఎక్కువగానే ఉంది. అంటే పక్షి ఢీకొట్టడం అనేది రెండు వేల ఇరవై రెండులో నలభై ఒక్క సార్లు జరిగితే రెండు వేల ఇరవై నాలుగులో ఎనభైకి పైగా జరిగాయి. ఢిల్లీ రన్వే అయితే ఏడు వందల సార్లు ఇలా జరిగాయి. ఒకసారి రెండు వేల పదిహేనులో కత్రా నుండి వైష్ణోదేవి ఆలయం వెళ్తున్న హెలికాప్టర్ను ఒక రాబందు ఢీకొట్టడంతో అది పల్టీలు కొట్టి మరీ నేల కూలింది. ఇలా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువే. అలాగే అమెరికాలో ఎమిరేట్స్ విమానం ఒకసారి ఫ్లెమింగో పక్షుల గుంపును ఢీకొడితే ముప్పై తొమ్మిది పక్షులు చనిపోయాయి. రన్వే నుండి విమానం టేకాఫ్ అయ్యేటప్పుడు చాలా వేగంగా వెళ్తుంది. అంత వేగంగా వెళ్తున్నప్పుడు ఏదైనా ఎదురొస్తే మటాషే. అయితే ఆ ఎదురొచ్చింది ఇంజన్కు తగిలితే విమానానికే ప్రమాదం. అలాగే పక్షులు ఎదురొచ్చి ఇంజన్కు ఆ వేగంలో ఎదురు తగిలితే ఇంజన్ ప్యాడ్స్ డ్యామేజ్ అవుతాయి. కొన్నిసార్లు పక్షి ముక్కలై అది ఇంజన్ వీల్లో ఇరుక్కుంటుంది. అప్పుడు ఇంజన్ పని చేయడం ఆగిపోయే ఛాన్స్ ఉంది. అయితే ఆ పక్షి సైజును బట్టి ఇది జరుగుతుంది. రాబందు లాంటి పెద్దవైతే ఇలా ప్రమాదం ఉంటుంది. అవే చిన్నవైతే అవే నలిగిపోతాయి. విమానానికి పెద్దగా ప్రమాదం ఉండకపోవచ్చు. అయితే రాబందులు ఈ మధ్య కాలంలో తగ్గిపోయాయి. కేవలం గబ్బిలాలు అంటే బ్లాక్ కైట్స్ లాంటివే ఇప్పుడు ఎక్కువ. మన ఎయిర్పోర్ట్లు ముఖ్యంగా నార్త్లో నగరాలకు దూరంగా ఉంటాయి. అక్కడే ఉండే గ్రీన్ ఫీల్డ్స్లో పక్షులు ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. అక్కడే ఈ బ్లాక్ కైట్స్ ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. అందుకే మన ఎయిర్పోర్ట్లలో రన్వేల మీద వీటి సంచారం ఎక్కువ. వీటి వల్ల ప్రమాదం కూడా ఎక్కువే. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో కూడా అలాంటి పక్షులు ఎక్కువే. ఈ ఎయిర్పోర్ట్లో పక్షులు ఢీకొట్టిన సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి దీనికి కూడా అలా ఏమైనా జరిగిందా అని పరిశీలిస్తున్నారు. అదే నిజమైతే ఒక పక్షి వల్ల వందల ప్రాణాలు పోయాయా అని మనకు విచిత్రంగా అనిపిస్తోంది. మనం ఎన్ని కనిపెట్టినా, ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ అయినా ప్రకృతిని మాత్రం జయించలేమనడానికి ఇదే పెద్ద ఉదాహరణ. అయితే అసలు పక్షి ఢీకొట్టడం వల్ల అహ్మదాబాద్ విమానం నేల కూలిందా లేక వేరే కారణమా అనేది మనకు కొన్ని గంటల్లోనే తెలిసిపోతుంది.